నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మ.
karkataka rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో ఎలా ఉంది గురుగారు?
karkataka rasi వారికి దాదాపుగా ఒకటో వారం బాగుంది, మూడో వారం చాలా బాగుంది, నాలుగో వారం అద్భుతంగా ఉంది. రెండో వారంలోనే మొదటి రెండు రోజులు పర్వాలేదు, కానీ తర్వాత మీకు వచ్చేటువంటి ప్రమాదం అక్కడే కనపడుతుంది.
ఓకే
అంటే తొమ్మిది పది బాగా ఉంది, పదకొండు పన్నెండు పదమూడు మాత్రం కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కనపడుతుంది.
ఓకే,
కాస్త అక్కడ జాగ్రత్తగా ఉండక తప్పదు. అంటే రెండో వారమే కొద్ది దెబ్బ కొడుతోంది.
అంటే
ముఖ్యంగా ఈ లారీ డ్రైవర్లు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు డ్రైవర్లు వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండకపోతే మళ్ళీ ఒక ప్రమాదం జరిగే సూచన కనపడుతోంది.
అంటే వాహన ప్రమాదాల గురుగారు? ఓకే.
మనకి ఒక మూడు మాసాల ముందు నాలుగు మాసాల జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఒకటి జరిగింది, బస్సు అగ్ని ప్రమాదం. అటువంటి అగ్ని ప్రమాదం జరిగేటువంటి అవకాశము రెండు బస్సుల వల్ల ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి karkataka rasi వారు తప్పకుండా, ఎందుకంటే ఆ సమయం మనకి సంక్రాంతి సమయం, బస్సుల వేగం చాలా ఉండుతుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆ తపన, ఎందుకంటే రే రేషియో పెంచుకోవాలి వాళ్ళకి, తొందర దింపేసి మళ్ళీ వచ్చి మళ్ళీ పికప్ చేసుకుని మళ్ళీ వెళ్ళాలి, మూడు ట్రిప్పులు వేద్దాం నాలుగు ట్రిప్పులు వేద్దాం అని చెప్పేసి మద్యం మత్తులో వాళ్ళు నడిపేటువంటి వ్యక్తులు ఉంటారు.
వెళ్ళిపోవాలి. అవును. ఓకే.
karkataka rasi వారి డ్రైవర్లైనా, karkataka rasi వారు ప్రయాణం చేస్తున్నా, karkataka rasi వారు సింగిల్గా ఓన్ వెహికల్లో ప్రయాణం చేస్తున్నా చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి.
ఓకే.
ఒకటి పొగమంచు కారణం ఒకటి, రెండోది వచ్చేసి మనకి మద్యపానం వల్ల వచ్చేటువంటిది, రెండోది మితిమీరినటువంటి వేగం. నూట నలభై కిలోమీటర్ స్పీడ్లో ఒక వాహనం వెళ్తున్నప్పుడు దాని నుంచి బయటపడడం అనేది కష్టం, దుస్సాధ్యం.
అవును.
కాబట్టి ప్రాణం ముఖ్యం, ప్రయాణం కాదు.
అవును.
కాబట్టి ఆ వాటిలో ప్రయాణం చేస్తున్న ఎవరైనా సరే జాగ్రత్త.
ఓకే.
అంటే not even karkataka rasi, every రాశి, అంటే every sign will be should be take care of about our journey. మనం సొంతంగా మనం జర్నీ చేస్తున్నా సరే మన వేగాన్ని కంట్రోల్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటూ అనవసరమైనటువంటి వ్యక్తులతో ఈ మద్యపాన సేవన చేసి ప్రమాదంలో పడే కన్నా కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిదన్న విషయం. అంటే మీ వల్ల నేను ఒకటే అంటాను, తప్పుగా అనుకోద్దు, కానీ ఒకవేళ karkataka rasi వాళ్ళు అనుకుందాం, ఏ రాశి వారైనా సరే వాడి మద్యపానం చేసే అలవాటు ఉంది, మీ అమ్మ నాన్న ఒప్పుకుంటున్నారు, రైట్, యాక్సెప్టెడ్, మీ ఇంట్లో తిని తాగండి, మీ ఇంట్లో తగలడండి.
అవును.
నేను డైరెక్ట్ ఇదే చెప్తాను, మీ ఇంట్లో తగలడండి, తాగ తాగ అలవాటు ఉంది, తాగు, నాలుగు కాదు వంద పెగ్గులు తాగు, ఇంట్లో తగలాడు. నువ్వు బయటకు వచ్చి బస్సును తగలెట్టకు, నువ్వు బయటకు వచ్చేసి నీ వల్ల ప్రమాదంతో బస్సుల్ని ప్రమాదంలో పడేకు, లేదా ఇంకొక వ్యక్తిని చంపే అధికారంగా అర్హత నీకు లేదు ఫస్ట్.
అంతేగా.
ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే మద్యపాన చేసినావో నువ్వు జీవితం సగం నాశనం అయిపోయింది.
అవును.
ఇంకా మద్యపాన సేవన చేసి నువ్వు బయటకు వచ్చి బండి మీద వాహనం రహదారి మీద నువ్వు నడుపుతూ నూట నలభై కిలోమీటర్ స్పీడ్లో నేను ఉంటాను, నన్ను ఎవడేమన్నాడు, నేను ఈ పార్టీ కొడుకుని ఆ పార్టీ కొడుకుని, మేము గట్టిగా మీరు పోలీసులు పక్క జరిగితే మిమ్మల్ని పది నిమిషాలు పక్క పెడతా అన్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. ఇటువంటి వ్యక్తులు రహదారి మీద వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితి రానివద్దు మనం. కాబట్టి అలాంటి వాళ్ళ ఎక్కినా, అలాంటి వాళ్ళ డ్రైవర్లు ఉన్నా మొహమాట లేకుండా మీరు వాళ్ళు చెక్ చేసి కిందికి దింపేసే ప్రయత్నం చేయండి, లేదా ప్రమాదంలో పడే అవకాశం. అంటే జ్యోతిష్యం చెప్పమంటే ఇవి చెప్తున్నాం అంటే జరిగే సంఘటనలు కూడా కుజరాహుల యొక్క కలయిక వల్ల ఇటువంటి ప్రమాదాలు వస్తాయని చెప్పడమే మా ఉద్దేశం.
ఓకే.
ఇది జ్యోతిష్యంలో ఉండటం భాగమే.
అవును.
సమస్తమైనటువంటి విషయాలు, ప్రపంచంలో ఉన్న సమస్త విషయాల గురించి, ఈవెన్ దో శాటిలైట్ గురించి ఎలా వెళ్తుంది, ఏ గ్రహం వల్ల వెళ్తుంది అనే విషయం చెప్పడానికి ఉన్నటువంటి ఏకైక శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం మాత్రమే. ఇంకో శాస్త్రంలో మీరు ఫిజిక్స్లో ఫిజిక్సే చెప్తారు, కెమిస్ట్రీలో కెమిస్ట్రీ చెప్తారు, కానీ జ్యోతిష్ శాస్త్రంలో ఫిజిక్స్ అంటే రాహు, శుక్రుడు, బుధుడు యొక్క కలయిక ఫిజిక్స్.
హ్మ్.
అలాగే శుక్రుడు, శని, బుధుడు, కేతు యొక్క కలయిక వచ్చేసి కెమిస్ట్రీ.
హ్మ్.
మ్యాథమెటిక్స్ బృహస్పతి బుధుడు కలిస్తే మీకు మ్యాథమెటిక్స్. సో ఇలా ఒక ప్రతి సబ్జెక్ట్ గురించి చెప్పగలిగేటువంటి శాస్త్రం ఉందంటే జ్యోతిష్ శాస్త్రం మాత్రమే.
అవును. హ్మ్.
నువ్వు ప్రయాణం గురించి ఇంకొంతమంది వచ్చేసి ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ పరీక్ష చెప్తావా అంటే దానికి రాహు, కుజుడు, బుధుడు, బృహస్పతి నాలుగు గ్రహాలు బాగుంటేనే ఐఐటిలో కానీ ఏఐటీలో కానీ నువ్వు గెలవగలుగుతావు. అందులో ఏ గ్రహం బాగాలేకపోయినా గెలవలేవు. ఇది ఛాలెంజ్ ఆ విషయంలో.
హ్మ్. అవును గురుగారు.
కాబట్టి నేను ఎందుకు చెప్తా ఇంత గట్టిగా చెప్తున్నా అంటే జ్యోతిష్యం అనగానే ప్రతి ఒక్కడు ఏదో ఆ చెప్పాడులే అనుకుంటాడు. ఇక్కడ చాలామందికి ఏంటి, బాగా డబ్బ కొట్టి మంచి చెప్తే డబ్బ కొడితే ఆ కిరణ్ శర్మ బాగా చెప్పాడు, నెగిటివ్ వచ్చేసరికి ఆ సొల్లు కబుర్లో ఏం చెప్తాడు, నాకేం కాలేదు, నువ్వేం చేసావని పుణ్యబలం, నువ్వు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళావని, ఏ దేవుడి దగ్గర దండం పెట్టుకున్నావు, ఎవరికి అన్నం పెట్టావు, ఎవరికి దానం చేసావు, ఎక్కడ ధ్యానం చేసుకున్నావు, కానీ నీ సొంత తల్లిదండ్రులకు కలిసి అన్నం పెట్టావా, సొంత తల్లిదండ్రులకి బాగా చూసుకున్నావా, వాళ్ళు పూజించావా?
హ్మ్. హ్మ్. బా చెప్పారు. అదే. అవును. హ్మ్.
మరి అలాంటిది నువ్వు ఈ విషయాలు చెప్పినప్పుడు మేము గట్టిగా మాట్లాడుతుంది.
అవును.
నేనేమో గట్టిగా మాట్లాడే వ్యక్తిని, ముక్కుసూటిగా వెళ్ళే వ్యక్తిని.
హ్మ్.
సో కాబట్టి అదే అంటారు కదా, యథార్థవాది నిత్య విరోధి అని ఆ సామెత కూడా ఉంది.
హ్మ్.
కాబట్టి ఏదేమైనా ఈ రాశుల వారు అది ఆ టైంలో ఒక జాగ్రత్తగా ఉంటే తప్పకుండా మీకు అనుకూలమైన శుభయోగాలు ఉన్నాయి.
అవును. కొంచెం. హ్మ్.
మొదటి వారంలో లాభం, మూడో వారంలో అద్భుతం, నాలుగో వారంలో అద్భుతమైన అమోఘమైనటువంటి ధనయోగం, ఐశ్వర్యం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల ధనప్రాప్తి, గృహప్రవేశ యోగం, వ్యాపార లాభం, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, నిర్మించిన మంచిదే, విడుదల చేసినా మంచిదే, అద్భుతమైన విజయాన్ని సాధించే అవకాశాలు, మంచి ఐశ్వర్యం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం.
ఓకే.
ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఈ మాసంలో ఈ రాశి వారికి ఆకస్మికంగా రా రాజకీయ నాయకులు అవుతారు వీళ్ళు.
ఓహ్!
అంటే మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో కొంతమంది అర్హత కోల్పోయి ఓడిపోయినటువంటి వ్యక్తి సర్పంచ్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
అది ఈ రాశి వారికి అదృష్టం ఉంది.
ఓకే.
అటువంటి యోగం కూడా ఉంది వీళ్ళకి. మరి అంటే అనూహ్యమైనటువంటి ఆకస్మిక పదవి లాభం పొందే అవకాశం కూడా ఈ రాశి వారి బలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మంచి విద్య, ఉద్యోగంలో ఐఎల్స్, జిఆర్ కానివ్వండి, పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం ఉంటుంది.
హ్మ్.
మత్స్యకారులకి బాగుంది, రొయ్యలు చేపల చెల్లె వారికి బాగుంది, రైతన్నలకి బాగుంది, పూలు పలుకు పండించే బాగుంది, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారాల అభివృద్ధి ఉంటుంది. అలాగే ఫార్మా ఇండస్ట్రీలో అద్భుతంగా ఉంటుంది, సిమెంట్ ఇండస్ట్రీలో లాభాలు ఉంటాయి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం లాభం ఉంటుంది, మంచి అనుకూలత ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కానీ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా మంచి లాభాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
తప్పకుండా వీరు అనుకునే సాధిస్తారు. పట్టుదల ఉంటుంది, ధైర్యం ఉంటుంది, స్థైర్యం ఉంటుంది. కానీ ఆ చెప్పినటువంటి సంక్రాంతి సమయంలో మీరు చేసేటువంటి ప్రయాణం కానివ్వండి, చెడు అలవాట్లు కానివ్వండి, షేర్ మార్కెట్ కానీ, అలాగే తల్లిదండ్రుల్ని వీధిన పడేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఇబ్బంది.
ఓకే.
అలాగే ఆ సమయంలో కృత్రిమ సంతాన ప్రయత్నం చేయకూడదు. నేరుగా చెప్తున్నాను మీకు నేను, వైద్యులు మిమ్మల్ని మోసం చేయడం ఖాయము.
ఓకే.
మీ మీ యొక్క వీర్యకణాలు తీసుకొని అండాలు తీసుకొని ఆ స్పెమ్ కరెక్ట్ అయిపోయింది, మీకు ఫ్రీజ్ అవుతుంది, అది తప్పకుండా మీకు మంచి సంతానం ఉందని చెప్పేసి ఎనిమిది లక్షల వరకు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే దొంగ జ్యోతిష్కులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏది లేకపోయినా నేను చెప్తున్న ఈ విషయం నన్ను ఎవరు అడగండి, నేను చెప్పేది పలానా హీరోయిన్ చచ్చిపోతుంది, పలానా హీరో మునిగిపోతాడు, పలానా హీరోయిన్కి విడాకులు వస్తాయి, ముడాకులు వస్తాయని చెప్పేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళ మాట నమ్మి హైపర్ అయిపోయి మీరు టెన్షన్ పడే ప్రయత్నం కూడా ఉంటుంది. అటువంటి దొంగ జ్యోతిష్కులు, దొంగ వైద్యులు, దొంగ న్యాయవాదులు కూడా ఉంటారు.
ఓకే.
దానివల్ల ప్రమాదం పడే అవకాశం. కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇంత జరిగినా మళ్ళీ కొంతమంది వచ్చేసి న్యాయమూర్తులు కూడా మీకైనా ప్రాబ్లం వస్తే వీళ్ళు మీ దేవుడు దండం పెట్టుకుంటారు. కాబట్టి జాగ్రత్త. మన దేవుణ్ణి మనం దండం పెట్టుకుంటే విజయం అన్నదే. ధ్యానము, మనం చేసేటువంటి నిత్యకృత్యాలవన్నీ కూడా మనకి శుభయోగాన్ని కలిగిస్తాయి. కాబట్టి తప్పకుండా మీరు జాగ్రత్తగా ఉంటూ ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, ఉద్యోగ లాభాన్ని, విద్యా లాభాన్ని పొందుకునే అవకాశం, స్నేహితుల వల్ల కూడా మంచి ప్రయోజనం పొందుకునే అవకాశం ఉంది.
ఓకే.
బంధుమిత్రుల వల్ల వివాహ యోగం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది, కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఏ దైవారాధన చేసుకోవాలి గురుగారు?
ఒకటి ఏంటంటే karkataka rasi వారికి అమ్మవారి ఆరాధన మంచిది.
ఓకే.
ఎప్పుడైనా సరే అమ్మవారి ఆరాధన చాలా మంచిది. ఈ మాసంలో ఆండాళ అమ్మవారిని ధ్యానం చేయండి బాగా, అంటే ఆ పద్మావతి అమ్మవారిని ధ్యానం చేయండి. అద్భుతంగా మీకు అన్ని రకాల ప్రయోజనాలు కలిగించేది అమ్మ. అమ్మ నమ్ముకోండి, దుర్గమ్మవారిని కానీ ఆండాళ అమ్మవారిని నమ్ముకోండి, తప్పకుండా మీరు అనుకునేది సాధించే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
వీలైతే కృష్ణ దేవాలయాన్ని సందర్శన చేయడం కూడా మంచిది. కృష్ణుడి యొక్క దేవాలయం సందర్శన చేస్తే వీరికి అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఉంటాయి.
ఆహా.
అలాగే తెల్లని వస్త్రాన్ని, గో గోధుమలు, యాక్చువల్గా చెప్పాలంటే మీరు తెల్ల వస్త్రం ఎవలు అని దొరుకుతాయి, కొన్ని ఎవలు అని ఉంటాయి. ఆ ఎవలు తప్పకుండా దానం చేసుకుంటే చాలా మంచిది. అవి మీరు చేసు ప్రయత్నం చేస్తే చాలా మంచి శుభయోగాన్ని కలిగిస్తుంది.
ఓకే గురుగారు.
శుభమస్తు.